Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే మనకు ఇప్పటికే అమలు చేసినటువంటి పథకాలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి అయితే తీసుకురావడం జరిగింది. ఇక రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కూడా కొన్ని పథకాలను అమలు చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక రేషన్ కార్డు లేకపోయినా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఏ పథకాలు వర్తిస్తాయనే విషయాన్ని నేను మీకు ఇక్కడ అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా ఇక దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరొక నాలుగు రోజుల్లో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు ప్రారంభం కానున్నాయి. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను పూర్తి సమాచారాన్ని మీకు వివరాలతో సహా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు అంటే వీడియోలో ఎదురుగా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా క్యూఆర్ కోడ్, తప్పకుండా ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. మీరు ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్క మా ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళంతా కూడా మీరు ఎన్నో రకాలుగా ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తుంటారు. ఇందులో కొంత భాగాన్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు హెల్ప్ చేయట్లేదు. ఎన్నో వీడియోలో నేను చెప్తూ ఉన్నాను, అయినా కూడా ఎవరు స్పందించట్లేదు. కనీసం మీరు ఇచ్చే పది రూపాయలైనా కూడా ఉపయోగంగా ఉంటుంది. మాలాంటి వారికి సహాయం చేయడానికి ముందుకు రండి. మీరు చేసే సహాయం చాలా విలువైంది. ఎన్నో రకాలుగా ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, అయినా కూడా మీరు ఎవరు కూడా నేను ఇంతగా రిక్వెస్ట్ చేస్తుంటే కూడా ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్న లైక్ కూడా చేయట్లేదు, మరి ఎందుకో ఏమైందో ఏమో. లైక్ చేసేయండి ముందుగా మీరు వీడియోని. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వీడియో కిందనే ఉంది, ఈ విధంగా సింబల్ ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి చాలు. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు నేను ముందుగా చెప్పినట్లు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. చూసి ఊరికనే వెళ్ళిపోకుండా ఏదో మీకు తోచినంత సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం చాలా విలువైందనమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక నాలుగు రోజుల్లో ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియకు ఆమోదం అయితే చేపట్టిందనమాట. అంటే మీరంతా కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎవరికైతే అర్హత ఉందో వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అంటే దాదాపు పదిహేను లక్షల కొత్త కార్డులు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి కొత్తగా పెళ్ళైన జంటలు కానీ అలాగే ఇప్పటికే మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా మీరు రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటే కేవలం పది రోజుల వ్యవధిలోనే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను మొదలు పెడతామని కూడా, అంటే మీరు ఏవైతే దరఖాస్తు చేసుకుంటారో ఆ దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేస్తామని, అంటే మీరు పదిహేనో తారీఖు నుంచి దరఖాస్తు చేసుకుంటే ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకున్నటువంటి అప్లికేషన్లన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసి మీకు కార్డుల పంపిణీకి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి ఇన్ని రోజుల పాటు మీరు ఎదురు చూశారన్నమాట. దాదాపు గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ రేషన్ కార్డులకు ఇబ్బంది పడ్డారనమాట. ఇప్పుడు రేషన్ కార్డులు వచ్చేటప్పుడు మీరు వీడియోలు పెడుతుంటే చూడట్లేదు. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. ఎందుకంటే ఒకసారి రేషన్ కార్డు వస్తే మీకు ప్రభుత్వ పథకాలన్నీ కూడా రావడం జరుగుతుంది. ఎవరిని కూడా మీరు అడుక్కోవాల్సిన పని అయితే లేదు, ఎవరిని కూడా మీరు అడుక్కోవాల్సిన పని అయితే ఉండదన్నమాట. కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ వీడియో. తప్పకుండా ఈ వీడియోనైతే మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు అనమాట. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను మరొక నాలుగు రోజుల్లో మొదలు పెడుతుంది. దీనికి సంబంధించి ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ఏ ఏ జిరాక్స్లు ఉండాలనే విషయాన్ని అయితే నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారైతే, కొత్తగా పెళ్ళైన వారైతే కనుక తప్పకుండా మీరు మ్యారేజ్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అంతేకాకుండా మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలంటే మీ యొక్క ఇద్దరు ఆధార్ కార్డులు అనేటివి ఉండాలి. ఆధార్ కార్డులతో పాటు క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవి కూడా ఉంటే మేలు అనమాట. అంటే రేషన్ కార్డు ఉంటేనే కదా మాకు ఈ సర్టిఫికెట్లు ఇస్తారని అనుకోవచ్చు. కానీ ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే మీరు పాతది ఏదైనా సరే, అంటే మీ మీ అదే మీ మీకు మ్యారేజ్ అయిన తర్వాత మీ భర్త ఉంటారు కదా, ఆయనది ఆయనకు సంబంధించినటువంటి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఓల్డ్ ఉంటే కూడా మీకు సరిపోతుందన్నమాట. ఆ విధంగా అవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే మీకు ఫ్యామిలీ ఫోటో కూడా ఉండాలి. ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా అప్లై చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇక ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలని చూస్తే మీరు గ్రామాల్లో ఉంటే కనుక గ్రామ సభలు అయితే పెడుతున్నారు మీ గ్రామంలోనే. అంటే ముందు రోజే చెప్తారనమాట మీకు గ్రామ సభల్లో. ఆ గ్రామాల్లో గ్రామ సభల ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక బస్తీల్లో ఉన్నవారైతే బస్తీ సభలు ఉంటాయి, బస్తీల్లో ఆ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక వార్డుల్లో ఉన్నటువంటి టౌన్లో ఉండే వార్డులు ఉంటాయి కదా, ఈ వార్డుల్లో వార్డు సభలు అయితే ఉంటాయి. అక్కడ మీరు ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి అందరూ కూడా అలర్ట్గా సిద్ధంగా ఉండి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి మీకు అందరికీ కూడా కొన్ని రకాల పథకాలను కొన్ని రకాల పథకాలను అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు లేకపోయినా కూడా ఇందిరమ్మ ఇల్లు కానీ, అలాగే మనకి ఇప్పటికే అమలైనటువంటి రెండు పథకాలను కూడా తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నట్లు కూడా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డు లేకపోయినా కూడా మీకు యొక్క పథకాలన్నీ వర్తిస్తాయి. అంతేకాకుండా మనకు కొత్త రేషన్ కార్డులు కూడా దరఖాస్తు చేసుకుంటే మరిన్ని పథకాల ద్వారా కూడా మీరు ప్రభుత్వం నుంచి కూడా యొక్క సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇది మంచి అవకాశం. దాదాపు పదిహేను లక్షల కొత్త కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ అవకాశం కనుక పోతే మళ్ళీ కూడా మీకు అవకాశం వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలని గమనించి అలర్ట్గా ఉండి పదిహేనో తారీఖు నుంచి కూడా మీరు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీకు ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపడుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. దాదాపు పద్దెనిమిది లక్షల మంది మార్పులు చేర్పులకు దరఖాస్తు చేసుకున్నారని వారి దరఖాస్తులు కూడా పరిశీలించి మార్పులు చేర్పులు కూడా చేస్తామని ప్రభుత్వం అయితే ఆదేశించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.